హలో హాయ్, ఈరోజు మన వీకెండ్ స్పెషల్ ఫంక్షన్స్లో వేసే వెజిటేబుల్ పులావ్, అదేలేండి వెజిటేబుల్ బిర్యానీ అనేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసుకుని గరం మసాలా దినుసులు, అలాగే తగినన్ని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇంత కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనకి ఇష్టమైన వెజిటేబుల్స్, నేనైతే క్యారెట్, బంగాళదుంప, అలాగే కాసిన్ని పచ్చి బఠానీలు, ఒక్క టమాటా ఇలా తరుక్కుని వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో నేను ఒక గ్లాస్ రైస్కి, నేను మామూలు రైసే తీసుకుంటున్నానండి ఇక్కడ సోనా మసూరి రైస్. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసి తగినంత ఉప్పు కూడా వేసి మరిగిన తర్వాత గరం మసాలా, అలాగే ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి కాస్తంత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఇలా కుక్కర్ విజిల్ ఫిక్స్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత కూడా మనం దీనిని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వేయించుకున్న తర్వాత తీసుకుంటే ఎంతో మంచి సువాసనతో మనకు పెళ్ళిళ్ళలో పెట్టే టేస్ట్తో పాటు వచ్చే వెజిటేబుల్ బిర్యానీ రెడీ.